Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. కాశ్మీర్ లోయ మళ్ళీ ఎరుపెక్కుతుంది. ఇన్నాళ్ళు ప్రశాంతంగా ఉందనుకున్న లోయ ఇప్పుడు మళ్ళీ రక్తం ఓడుతుంది. గన్స్ గర్జిస్తున్నాయి. మళ్ళీ ప్రజల్లో భయాందోళనలు పెరుగుతున్నాయి. కొన్ని జిల్లాల్లో ప్రజలు కనీసం బయటికి రావాలంటేనే చాలా భయపడిపోతున్నారు. అసలు ఒక్కసారిగా ఉగ్రవాదులు ఇలా రెచ్చిపోవడానికి కారణాలు ఏంటి? ఈ వరుస ఘటనలతో ఉగ్రవాదులు ఇస్తున్న సందేశం ఏంటి? చాలా నెలలుగా చాలా ప్రశాంతంగా ఉంది. అక్కడ వారంతా నార్మల్ లైఫ్ లీడ్ చేస్తున్నారు. అన్నీ పర్ఫెక్ట్గా జరుగుతున్నాయి. కాశ్మీర్ టూరిజం కూడా అనూహ్యంగా పెరిగింది. ఇతర రాష్ట్రాల్లో ప్రజలు ఎలా ఉంటున్నారో అక్కడ కూడా ప్రజలు అలాగే ఉంటున్నారు. కొన్ని రోజుల క్రితమే కాశ్మీర్ వ్యాలీలో నిర్వహించిన ఎన్నికల్లో 51% పోలింగ్ నమోదైంది. కానీ ఇంతలో అలజడి మొదలైంది. రైసీ, కతువా, దోడా ఈ 3 జిల్లాల్లో 3 రోజుల్లో ఉగ్రవాద ఘటనలు జరిగాయి. సో ఇప్పుడు ఇదే మళ్ళీ దేశం మొత్తం కాశ్మీర్ వైపు చూసేలా చేస్తుంది. కాశ్మీర్లో మళ్ళీ ఏదో జరుగుతుంది అనే అనుమానాలను రేకెత్తేలా చేస్తుంది. ఫస్ట్ అటాక్ జూన్ 9న రైసీ డిస్టిక్లో జరిగింది. ఓ టెంపుల్కి వెళ్ళి వస్తున్న టూరిస్ట్ బస్సును ఉగ్రవాదులు వెంబడించారు. ముందుగా డ్రైవర్పై కాల్పులు జరిపారు. ఆ తర్వాత బస్సులో ఉన్న జనాలపై కాల్పులు తెగబడ్డారు. ఈ ఘటనలో 9 మంది చనిపోయారు. అందులో చిన్నారులు కూడా ఉన్నారు. మరో 33 మంది తీవ్రంగా గాయపడ్డారు. సెకండ్ అటాక్ కతువా డిస్టిక్లో ఇండియా పాకిస్తాన్ ఇంటర్నేషనల్ బార్డర్కి సమీపంలోని హీరానగర్ సెక్టార్లోని ఉన్న సైదా గ్రామంలో ఓ ఇంటిపై ఉగ్రవాదులు దాడి చేశారు. ఆ ఇంటి ఓనర్ గాయాలతో బయటపడ్డాడు. వెంటనే సమాచారం అందుకున్న సెక్యూరిటీ ఫోర్సెస్ ఆ ప్రాంతానికి చేరుకుని ఒక ఉగ్రవాదిని మట్టుబెట్టాయి. అయితే మొత్తం 3 ఉగ్రవాదులు ఈ అటాక్ చేసినట్లు గ్రామస్తులు చెప్పారు. సో మరో ఇద్దరు ఇంకా పరారీలో ఉన్నారు. థర్డ్ అటాక్ డోడా డిస్టిక్లో. ఈ జిల్లాలో ఇండియన్ ఆర్మీ ఓ టెంపరీ ఆపరేటింగ్ బేస్ని ఏర్పాటు చేసింది. దాన్ని టార్గెట్ చేస్తున్నారు ఉగ్రవాదులు. సో అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిన ఈ దాడిలో ఓ స్పెషల్ ఫోర్స్ కమాండ్తో పాటు మరో 5 సోల్జర్స్కు గాయాలయ్యాయి. కౌంటర్ ఫైర్లో ఓ ఉగ్రవాదిని సైతం మట్టుబెట్టాయి భద్రతా బలగాలు. సో ఈ 3 ఘటనలు ఇప్పటివరకు జరిగాయి. వీటిని చేసిన తామే అని గర్వంగా ప్రకటించుకుంది పాకిస్తాన్కు చెందిన లష్కర్ ఏ తోయిబా చెందిన అనుబంధ సంస్థ కాశ్మీర్ టైగర్స్. సో ఇదే గ్రూప్ మే 4న ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కాన్వాయ్పై దాడి జరిపింది. సో ఈ దాడులతో ఇంకా మేమున్నామని మీరు అనుకున్నవన్నీ అనుకున్నట్టుగా చేయలేరని చెబుతున్నారు. 3 రోజుల్లో 3 ఉగ్రవాదులు, ఇందులో 9 మంది సివిలియన్స్ మృతి చెందారు. ఓ ఆర్మీ పర్సన్ కూడా అమరుడయ్యాడు. సో భద్రతా బలగాలు ఇష్యూని సీరియస్గా తీసుకున్నాయి. ఇప్పటికే National Investigation Agency and State Investigation Agency రంగంలో దిగాయి. రైసీ ఘటనకు సంబంధించి ఇప్పటికే పోలీసుల అదుపులో 20 మందికి పైగా అనుమానితులు అదుపులో ఉన్నారు. మరికొంతమంది అనుమానితులు స్కెచ్ను రిలీజ్ చేశారు. సో ఓవైపు ఉగ్రవాదులు పారిపోయారని అనుమానిస్తున్న ప్రాంతాల్లో భద్రతా బలగాలు వేటను మొదలుపెట్టాయి. ఇప్పటికే ఓ ఉగ్రవాదిని కూడా మట్టుబెట్టాయి. సో అయితే దురదృష్టవశాత్తు ఓ జవాన్ కూడా అమరుడయ్యాడు. బట్ హంట్ మాత్రం కంటిన్యూ అవుతూనే ఉంది. ఇది జరిగింది. సో జరుగుతోంది, బట్ ఎందుకు జరుగుతుందో ఓసారి అనలైజ్ చేద్దాం. ఫస్ట్ జమ్మూ కాశ్మీర్లో ప్రశాంత వాతావరణం ఉంటే దాయాది దేశానికి నచ్చదు. అక్కడ అశాంతి ఉంటేనే మాకు మంచిదనే కాన్సెప్ట్లో ఉంటారు. అందుకే బార్డర్ నుంచి మళ్ళీ చొరబాట్లకు తెరలేపింది పాక్ ఆర్మీ. ఈ విషయాన్ని అప్పటికే కాశ్మీర్ పోలీసు ఉన్నతాధికారులు కూడా కన్ఫర్మ్ చేశారు. ఇటీవల సెకండ్ పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని తిరిగి స్వాధీనం చేసుకుంటామని బహిరంగంగానే చెప్తుంది. అక్కడ కూడా పరిస్థితులు చేజారిపోతున్నాయి. పాక్ ఆర్థిక పరిస్థితి కూడా రోజు రోజుకు దిగజారిపోతుంది. ఇది భారత్కు అనుకూలించే విధానం. దీనికి తోడు కేంద్రంలో మళ్ళీ మోడీ సర్కార్ మళ్ళీ అధికారం చేతికి వచ్చింది. సో ఇది కూడా పాక్ అస్సలు మింగుడు పడిన అంశం. దీంతో భారత్ పిఓపై ఫోకస్ చేయకుండా ఉండాలంటే అటెన్షన్ మొత్తం భారత్లో నక్సల్పై ఫోకస్ అయ్యేలా చేయాలి. అది జరగాలంటే కాశ్మీర్లో మళ్ళీ రక్తాన్ని పారించాలి. సో థర్డ్, స్థానిక ప్రజల్లో అభద్రతా భావాన్ని పెంచాలి. కొన్ని రోజులుగా కాశ్మీర్ ప్రజలు స్వేచ్ఛగా జీవిస్తున్నారు, ఎలాంటి భయం లేకుండా జీవితాలను లీడ్ చేస్తున్నారు. ఒకప్పటిలా ఇండియన్ ఆర్మీ నిఘా కూడా ఎక్కువ ఉండడం లేదు. సో విచారణకు పిలిచి ఇబ్బందులు పెట్టే పరిస్థితి లేదు, రాళ్ల దాడులు లేవు. ఇంకా ఇండియన్ ఆర్మీ మీద కూడా వ్యతిరేకత చాలా వరకు తగ్గిపోయింది. సో ఇదంతా జరగాలంటే ఆర్మీ ఫోకస్ మళ్ళీ కాశ్మీర్ ప్రజలపై ఫోకస్ అయ్యేలా చేయాలి. సో అందుకే సరిహద్దు దాటి వచ్చిన ఉగ్రవాదులు తమ దాడుల్లో లోకల్ ప్రజలను ఇన్వాల్వ్ చేస్తున్నారు. సో ఇది ఎలాగైనా విచారణలో తేలుతుంది. విచారణ పేరుతో పిలుస్తారు. దీన్ని తమకు అనుకూలంగానే మలుచుకొని స్థానిక ఉద్యమాలు చేపట్టాలనేది మరో స్కెచ్. ఇక ఫోర్త్, ఇది చాలా ఇంపార్టెంట్. జమ్మూ కాశ్మీర్లో మరికొద్ది రోజుల్లో ఎన్నికలు జరగనున్నాయి. ఇప్పటికే ఎలక్షన్ కమిషన్ ఎన్నికలు నిర్వహించేందుకు కసరత్తు షురూ చేసింది. ఈ మంత్లోనే షెడ్యూల్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఆగస్టులో ఎలక్షన్స్ పూర్తి చేయాలని చూస్తుంది. రీసెంట్ ఎలక్షన్స్లో ఏకంగా 51% పోలింగ్ నమోదైంది. అంటే అక్కడ ప్రజలు ఓట్లు వేసేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఒక్కసారి కాశ్మీర్లో కనుక ఎలక్షన్స్ పీస్ఫుల్గా జరిగితే అది ప్రపంచానికి ఒక స్ట్రాంగ్ మెసేజ్ ఇచ్చినట్టు అవుతుంది. అది కూడా ఉగ్రవాదులకు అసలు మింగులు పడదని అంశంగా చెప్పుకోవచ్చు. సో కాశ్మీర్ ప్రశాంతంగా ఉంటే ఉగ్రవాదులు అస్తిత్వానికే ప్రమాదం. అందుకే మళ్ళీ అలజడులు మొదలుపెట్టారు. కానీ అటు కేంద్రానికి ఇటు ఇండియన్ ఆర్మీకి ఒక ఈ ఇష్యూస్ను ఎలా డీల్ చేయాలో తెలుసు. గతంలో ఎన్నింటినో చూశారు. ఇప్పుడు కూడా ఉగ్రవాదులు హంట్ కొనసాగుతుంది. త్వరలోనే ఏరివేస్తారు, అందులో ఎలాంటి డౌట్ లేదు. అట్ the same time ఈ ఆదేశాలు ఎక్కడి నుంచి వచ్చాయో అక్కడ కూడా కత్తిరింపులు ఉంటాయి. బట్ కొంచెం టైం పడుతుంది అంతే. అయితే ఈ లోపు ఎవరి ప్రాణాలు పోకుండా మాత్రమే చూసుకోవాలి. నిజంగా కాశ్మీర్ ఎరుపెక్కుతుందన్న విషయంపై మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.